హాయ్ అండి, నమస్తే. Welcome back to Rythu kutumbam. ఈరోజు మన రైతు కుటుంబంలో పిల్లలకి స్కూల్స్ స్టార్ట్ అయిపోయినాయి. పిల్లలకి స్కూల్స్ అంటే ఇంట్లో ఆడవాళ్ళకి హడావిడి హడావిడి. సో హడావిడి పడకుండా చాలా సింపుల్గా ఇలా టమోటో కర్రీని ఇలా చేస్తే పిల్లలు కూడా ఎంతో ఇష్టంగా తినేస్తారు అండ్ పెద్దవాళ్ళకి కూడా చాలా నచ్చిద్ది. సో ఈ టమోటో కర్రీని చాలా సింపుల్గా తక్కువ టైంలో ఎలా చేసుకోవాలో, మరి టేస్టీగా ఇంట్లో వాళ్ళకి కూడా పెద్దవాళ్ళకి కూడా ఇష్టపడేలాగా, పిల్లలు సైతం అందరూ ఇష్టంగా తినేలాగా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. మనం ఒకవేళ లేటుగా లేచినా కానీ హడావిడి పడకుండా త్వరగా అయ్యే కర్రీ అండి టొమాటో కర్రీ. నాలుగు టొమాటోలు అలానే రెండు ఉల్లిపాయలు ఇలా చిన్న చిన్నగా ముక్కలుగా కట్ చేసుకుని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మనం స్టవ్ మీద బాండి పెట్టేసి అందులో రెండు గంటలు ఆయిల్ వేసేసి తాలింపు గింజలు అలానే జీలకర్ర, మనం కట్ చేసి చిన్న ముక్కలు కట్ చేసుకున్న ఆనియన్స్ ఆనియన్స్ కూడా వేసేసి ఒక వీటిని మాడకుండా బాగా ఫ్రై చేసుకోండి. ఈ విధంగా ఆనియన్స్ అయితే వేసేసుకున్నాము. చక్కగా వీటిని మాడకుండా గెంటితో ఒకసారి కలిదిప్పుకోండి. మీడియం ఫ్లేమ్లో ఉంచేసి ఆనియన్స్ని బాగా మగ్గనివ్వండి. ఈ ఆనియన్స్ మనకి ఎంతైతే బాగా మగ్గుతాయో కర్రీ కూడా తినటానికి రుచిగా ఉంటుంది. సో ఆనియన్స్ని మీడియం ఫ్లేమ్లో బాగా మగ్గనివ్వండి. ఈలోపు మనం పచ్చి కొబ్బరి లేదంటే ఎండు కొబ్బరి అయినా పర్లేదు, ఇలా కొంచెం తీసేసుకుని పచ్చి కొబ్బరి లేదా ఎండు కొబ్బరి, అలానే కొంచెం పెద్ద ముక్కలు కట్ చేసుకున్న రెండు టమోటాలు, ఇందాక ఫోర్ టమోటాలు చూపించాను కదా, నాలుగిట్లో ఒక రెండు అయితే మిక్సీ జార్లో వేసేసుకోండి, ఒక రెండు అయితే మామూలుగా కట్ చేసి తాలింపులో వేసేయండి. ఇలా అల్లం అలానే చిన్నులపాయ ఒక నాలుగు ఐదు రబ్బలు చిన్నులపాయలు, కొంచెం అల్లం తీసేసుకొని మిక్సీ పట్టుకోండి. ఇప్పుడు మనం ఒక రెండు టమోటాలు అయితే ఇలా కట్ చేసుకున్నాం. ఈ టమోటాలను కూడా బాగా ఫ్రై చేయండి. ఇలా మూత పెట్టేసి మగ్గనివ్వండి మీడియం ఫ్లేమ్లో. ఇప్పుడు మనం టమోటాలను కూడా మగ్గనిస్తున్నాం. ఒక ఐదు నిమిషాల తర్వాత అయితే మీకు చూపిస్తున్నాను. టమోటాలు అండ్ ఉల్లిపాయలు చాలా వరకు మగ్గిపోయినాయి. ప్లేట్ తీసి చూపించాను కదండి. ఇప్పుడు టమోటాలు చాలా వరకు మగ్గిపోయినాయి. సో మళ్ళీ మూత ప్లేట్ పెట్టేసి మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత చూద్దాం. మొత్తం ఒక పది నిమిషాల్లో అయితే మనకి టమోటా ముక్కలు అనేవి చాలా మగ్గిపోతాయి. ఇప్పుడు మనం ఇందులో పసుపు అలానే ఇందాక గ్రైండ్ చేసేట్టు పెట్టుకున్న టమోటో టమోటో పేస్ట్ కూడా యాడ్ చేసేసుకున్నాం. మనం టమోటా అలానే పచ్చి కొబ్బరి వేసుకుని మిక్సీ పట్టుకున్నాం. అల్లం, కొంచెం చిన్నులపాయలు. మీ దగ్గర పచ్చి కొబ్బరి కనుక లేకపోతే ఎండు కొబ్బరి అయినా వేసుకోవచ్చు, లేదంటే జీడిపప్పు అయినా వేసుకుని గ్రైండ్ చేసుకోవచ్చు. ఇలా పేస్ట్ లాగా గ్రైండ్ చేసేసి ఇప్పుడు మనం ఈ టొమాటో ముక్కల్లో యాడ్ చేసేసాము. ఒకసారి గెంటితో బాగా కలిదిప్పుకోండి. ఈ విధంగా గెంట కలిదిప్పేసుకుని మీ టేస్ట్ తగ్గట్టు సాల్ట్ కూడా యాడ్ చేసేయండి. సాల్ట్ కూడా వేసి మరొకసారి మొత్తం మిక్స్ అయ్యేలాగా కలిదిప్పేసుకోండి. మీడియం ఫ్లేమ్లో ఈ టొమాటో పేస్ట్ కూడా బాగా మగ్గనివ్వండి. ఒక ఐదు నిమిషాల పాటు మగ్గనిస్తే మనకి నూనె పైకి తేలుతుంది. ఐదు నిమిషాల తర్వాత మీకు చూపిస్తున్నాను, చక్కగా మగ్గిపోయింది. మరొకసారి గెంటితో కలిదిప్పేసుకుని కారం కూడా చల్లేసుకోండి. కారం కూడా చల్లేసుకుని ఒకసారి మొత్తం కలిదిప్పుకోండి. ఇంకోసారి మిక్స్ చేసేయండి. కారం కూడా వేసుకున్నాం. ఒక ఐదు నిమిషాల తర్వాత మనం కారం వేసుకున్నాము. ఇప్పుడు వాటర్ పోసేసుకుని, వాటర్ అయితే మాత్రం ఇంకొంచెం మనకి టొమాటో పేస్ట్ అలానే టొమాటో ముక్కలు ఉడకడానికి యాడ్ చేసేయండి. కొంచెం గ్రేవీనెస్ ఎక్కువ కావాలంటే మనకి గ్రేవీ ఇంకొంచెం వాటర్ ఎక్కువగా పోసుకుని ఉడికించుకోండి. ఇందాకే ఆల్మోస్ట్ ఫిఫ్టీ పర్సెంట్ ఉడికిపోయింది మనకి టమోటా ముక్కలు కానీ అలానే టమోటో పేస్ట్ కానీ. ఇప్పుడు వాటర్ పోసి మరో కొంతసేపు ఉడికించుకుందాం. ఒక పది నిమిషాలు కరెక్ట్ ఒక టెన్ మినిట్స్ అయితే సరిపోతుందండి. వాటర్ అన్నీ ఇంకిపోయి మనకి కర్రీ అనేది చాలా బాగా ఉడుకుతుంది. ఈ కర్రీలో ఇప్పుడు మనం ఒకసారి కలిదిప్పేసుకుని పది నిమిషాల తర్వాత ఒకసారి కలిదిప్పేసుకుని మసాలా పొడి మసాలాని ధనియాల పొడిని ఇలా చల్లేసుకుందాం. లేదంటే మీ దగ్గర మ్యాగీ మసాలా ఉన్నా కానీ వేసేసుకోండి. పది నిమిషాల తర్వాత చూపిస్తున్నాను మీకు. ఇలా మసాలా వేసేసి ఒకసారి గెంటితో కలిదిప్పేసుకోండి, మసాలా మొత్తం కలిసేటట్టు. ఇంకొంచెం ముందే ఆఫ్ చేసేసుకోండి, ఎందుకంటే మనకి ఆరే కొంది కర్రీ అనేది ఇంకా చిక్కబడుతుంది కాబట్టి. సో కాస్త గుజ్జుగా ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసేయండి. అంతే అండి. ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసుకుని అన్నంలో కానీ చపాతీలో కానీ తింటే చాలా చాలా బాగుండిద్దండి. అండ్ పిల్లలకి కూడా ఎంతో ఇష్టంగా తినేస్తారు, పెద్దవాళ్ళు కూడా ఎంతో లైక్ చేసే అండ్ చాలా ఈజీగా ఉండే టమోటా గ్రేవీ కర్రీ రెడీ అయిపోయింది. వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి, అలానే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.